Hi hello welcome to Dawath Dil Se. టంటడైన్ చూస్తున్నారు కదా మటన్. అవునండి, మటన్ విత్ షేర్వా. సో షేర్వా అని చెప్పేసి అలా ఇలా అన్ని పేస్ట్లు గీస్ట్లు ఏం అవసరం లేదు, చాలా సింపుల్గా ఈజీగా చేసేద్దాం పదండి. టంటడైన్ మటన్ వచ్చేసింది. చూస్తున్నారు కదా, మంచి ఫ్రెష్ మటన్ దొరికింది నాకైతే. పీసెస్ ఈ సైజులో ఉంది. నేను హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకున్నాను. నీట్గా కడిగి తీసుకొచ్చేసా. Okay, let start. First అయితే కుక్కర్ పెట్టేస్తున్నా. దాంట్లో మటన్ వేసేసి స్టవ్ వెలిగించేసి ఇలా క్యాప్ పెట్టేసి మటన్లో వాటర్ రిలీజ్ అయ్యే వరకు వెయిట్ చేద్దాం. ఓకే, ఒక టెన్ మినిట్స్ తర్వాత మనకి మటన్లో ఇలా వాటర్ రిలీజ్ అవుతుంది. దాంట్లో వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు, నాలుగైదు పచ్చిమిర్చి, వన్ మీడియం సైజ్ ఉల్లిపాయ వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. ఓకే, ఇంకాస్త వాటర్ వేసుకుందాం, ముక్క కాస్త మునిగే వరకు అలా వేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేద్దాం. సో నాకైతే మటన్ ఉడకడానికి త్రీ విజిల్స్ అయితే పట్టింది. త్రీ విజిల్స్ తర్వాత కుక్కర్ని పక్కన పెట్టేసి అదే స్టవ్ పైన వేరే కడాయి పెట్టేసి వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. అలాగే two to three tablespoon oil వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత హోల్ స్పైసెస్ లవంగా, ఇలాచీ, పట్ట, కాస్త రాతి పువ్వు, షాజీరా, పెద్ద ఇలాచీ, అలాగే కొంచెం జాజి పువ్వు, బగారాకు వేసుకొని ఆయిల్లో ఒక పది సెకండ్లు ఇలా ఫ్లేవర్స్ అన్నీ కూడా ఆయిల్లో కలిసే వరకు ఫ్రై చేసుకుందాం. తర్వాత వన్ మీడియం సైజ్ ఉల్లిపాయ వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం కుక్కర్లో కూడా అంటే మటన్లో ఉడికేటప్పుడు కూడా ఒక ఆనియన్ వేసుకున్నాం. సో టోటల్గా టూ మీడియం సైజ్ ఆనియన్స్ అయితే సరిపోతాయి. ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఓ మూడు నాలుగు తీసుకున్నాను. అలాగే ఓ గుప్పెడు పుదీనా ఆకులు వేసుకొని ఫ్రై చేసుకుందాం. సో ఇది ఫ్రై అవుతూ ఉంటుంది. ఉల్లిపాయలు ఇంకాస్త లైట్గా కలర్ షేడ్ అవ్వాలి కాబట్టి సో దీన్ని పక్కన పెట్టేద్దాం. కుక్కర్ ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఓపెన్ చేస్తున్నాను. ఓకే, మటన్ ఎయిటీ పర్సెంట్ వరకు అయితే ఉడికిపోయింది నాకు. ఇప్పుడు ఆ వాటర్ని అలానే ఉంచేసి మటన్ని సపరేట్గా ఓ ప్లేట్లో తీసుకుందాం. ఓకే, ఇప్పుడు ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అయిపోయాయి. హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆయిల్లో ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాం.
ఇప్పుడు ఇందాక మనం ప్లేట్లో తీసి పెట్టుకున్నాం కదా ఉడకబెట్టిన మటన్ని వేసుకొని ఆయిల్లో బాగా కలిసే వరకు మటన్ని కలుపుకుందాం. సో ఇక్కడ మటన్ మంచి కలర్ రావాలి, లైట్గా రెడ్ కలర్ వచ్చే వరకు దీన్ని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఫ్రై చేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి కలుపుతున్నాను. ఓకే, మటన్ ఇంకాస్త ఫ్రై అవ్వాలి. సో ఇంకో ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి ఉడికించుకుందాం. ఓకే, ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదా, మటన్ లైట్గా కలర్ షేడ్ అయిపోయింది మనకి. మంచి తింటుంటే క్రంచీ ఫీలింగ్ ఉంటుంది, బాగుంటుంది. సో ఇప్పుడు సరిపడా కారం, అలాగే టూ టీ స్పూన్ ధనియా పౌడర్, దాంతోపాటే హాఫ్ కప్ అంతా పెరుగు వేసుకుందాం. పెరుగు కాస్త గట్టి పెరుగు తీసుకోండి, ఉండలు లేకుండా బాగా బీట్ చేసి వేసుకోండి. సో కారం మీ రుచికి తగినంత వేసుకోండి. ఆల్రెడీ నా కారంలోనే ఉప్పు కాస్త ఎక్కువగా ఉంది కాబట్టి నేను ఉప్పు వేయట్లేదు. మీరు ఇదే స్టేజ్లో ఎంత సరిపోతుందో చూసుకొని తగినంత ఉప్పు కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసేయండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి మటన్ ఉడికించిన వాటర్ ఏదైతే ఉందో అది వేసుకోండి. సో ఇక్కడ వాటర్ మీకు గ్రేవీ ఏ టైప్లో కావాలి అంటే పల్చగా కావాలా థిక్గా కావాలా అది చూసుకొని గ్రేవీని యాడ్ చేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి హై ఫ్లేమ్లో వాటర్ ఫుల్గా హీట్ అవ్వాలి. ఇలా బబుల్స్ వచ్చిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాత నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడి తీసుకుంటున్నాను. అలాగే మటన్ మసాలా, ఇది టోటలీ ఆప్షనల్, ఉంటే వేసుకోండి, లేదంటే గరం మసాలా వేసుకోండి. ఆల్రెడీ నేను గరం మసాలా దినుసులు వేసాను కాబట్టి ఇందులో లైట్ ఫ్లేవర్ కోసం మటన్ మసాలా వేసుకుంటున్నాను. నార్మల్ ప్యాకెట్ వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు ఆయిల్ కాస్త ఇలా సపరేట్ అయ్యే వరకు ఉడికించుకుంటే మటన్ కర్రీ రెడీ. సూపర్గా ఉంటుంది. సో మటన్ కన్నా గ్రేవీ సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ఇలా అయితే ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. So thank you so much. Video ఇంతవరకు చూస్తే ఎంతో కొంత నచ్చిందనే అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీలైతే షేర్ చేసేయండి. సో ఇక టర్న్ ఆఫ్ చేసేసి కర్రీ చల్లారిన తర్వాత తీస్తున్న వీడియో ఇది. చూస్తున్నారు కదా, చల్లారిన తర్వాత మనకి ఇది ఇంకాస్త చిక్కబడుతుంది. సో గ్రేవీ చూస్తున్నారు కదా, సూపర్గా ఉంది. నేనైతే తినడానికి రెడీ అయిపోయా. సో టంటడైన్ final look. Thank you so much for watching my all videos. Really thank you. Tata, take care, bye bye.